హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి thumbnail చూసే ఉంటారు, నిత్య దీపారాధన ఎలా చేసుకోవాలి అని దాని గురించి. ఇవి నేను నిన్న పెట్టినాయండి. సో మనం నిత్య దీపారాధన అంటే ఎలా కుదురుతుందండి, కుదరదు కదా, ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు అని చెప్పేసి అని అనుకుంటారు. కానీ పెట్టే దీపాలు 4 3 కాకుండా ఒక్క దీపంలోనే 3 ఒత్తులు వేసి చేసుకుంటే మనం నిత్యం చేసుకోవచ్చండి. దానికి ఎలా చేసుకోవాలి ఏంటి అనే పూర్తి వీడియో నేను చేస్తున్నాను. ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇవి క్లీన్ చేసుకొచ్చుకున్న తర్వాత నేను ప్రతిరోజు క్లీన్ చేసుకోవాలండి. ఇంకోటి, మనం క్లీన్ చేయటానికి ఎక్కువ చింతపండు నిమ్మకాయ వాడతాం కదా, ఆ రెండు లేకుండా కూడా ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకోవచ్చు. అది వేరే వీడియో తీసి పెడతాను, ఎవరన్నా కామెంట్ చేయండి దాని గురించి. సో ఇలా క్లీన్ చేసేసి నేను ప్రసాదం మటుకు పటికి, అటుకులు, పాలు కూడా పెట్టుకుంటాను. ఎవరెవరి ఇష్టం, పవిత్రంగా ఉంటే ఏ ప్రసాదమైనా పెట్టుకోవచ్చు. నేను ఉదయం లేవగానే స్నానం చేసేస్తా కాబట్టి అన్నం కూరలు కూడా వండితే అందులో ఉల్లిపాయ, చిన్నులపాయ లేకపోతే అవి కూడా ప్రసాదంగా పెట్టుకుంటాను. సో నేనైతే ఇలా చేస్తానండి. ఇంకోటి, మనం ప్రమిదలో అక్షింతలు వేసుకోవాలి, ప్రమిద కింద పెట్టే ప్లేట్లో అక్షింతలు వేసుకోవాలి. ప్రసాదం పెట్టే ప్లేట్ కాకుండా ఆ ప్లేట్ కింద ఇంకో ప్లేట్ పెట్టుకుంటాను నేను, దాంట్లో కూడా అక్షింతలు వేసుకుంటాను. ప్రతిరోజు తులసాకు పెట్టుకుంటాను స్వామివారి కాడ. మనం పెట్టే ప్రసాదంలో కానీ మనం పెట్టే మంచినీళ్ళల్లో కానీ తులసాకు వేసుకొని పెట్టుకుంటే పవిత్రం అని చెప్పేసి అని అంటారు. నేను ఇది తెలుసుకొని నేను చేసేది మీకు చెప్తున్నాను. అది ఇలా చేసుకుంటాను నేనైతే. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇదిగో నేను ఇలా పెట్టుకుంటాను, ఇలా చేసుకుంటాను నేనైతే ప్రతిరోజు కూడా. ఈ పూలు ఆ పూలు అని ఏం లేదండి, చెట్లకు కాసిన ఏ పూలైనా కానీ మనం పెట్టుకోవచ్చు స్వామివారికి. కానీ ముందు పాదాల దగ్గరే పెట్టాలి, పటాల మీద పెట్టకూడదు. విగ్రహాలు ఉన్నా కానీ సరే, విగ్రహాల మీదైనా ముందు పువ్వు అనేది కాళ్ళకు చెందినాకే తర్వాత నెత్తిన పెట్టాలండి. ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి.